Konidela వారి గారాల పట్టి niharika వివాహం జొన్నలగడ్డ చైతన్యతో అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. డిసెంబర్ 9వ తేదీన రాజస్థాన్లోని ఉదయ్పూర్ ఉదయ్ విలాస్ ప్యాలెస్లో జరిగిన ఈ వివాహ వేడుకకు మెగా హీరోలు హాజరయ్యారు. స్టార్ హీరోలు ఒకే చోట చేరి సందడి చేయడంతో దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట విపరీతంగా వైరల్ అయ్యాయి. ఇక పెళ్లి తర్వాత నూతన దంపతులు కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ మధ్యే మెట్టింట్లోకి అడుగుపెట్టిన niharika తొలిసారి భర్తతో కలిసి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. నీ రాకతో నా జీవితంలో కొత్త వెలుగులు ప్రసరించాయి, niharika నా జీవితానికి సన్ఫ్లవర్ అంటూ niharikaకు చైతన్య వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేశారు. తాజాగా ఈ జంట హనీమూన్కు వెళ్ళింది. సెలబ్రిటీల ఫేవరెట్ స్పాట్ అయిన మాల్దీవ్స్కి ఈ దంపతులు వెళ్లారు. దానికి సంబంధించి niharika ఈరోజు కొన్ని ఫొటోస్, వీడియోస్ని షేర్ చేసింది. మనం ఇప్పుడు ఈ వీడియోలో niharika హనీమూన్కి సంబంధించిన ఫొటోస్ని చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.